Great morning to all of you. Victory with ఈరోజు ఫిబ్రవరి పదమూడు రెండు వేల ఇరవై ఆరు శుక్రవారం శుభాకాంక్షలు. అందరికీ కూడా శుభం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క అద్భుతమైనటువంటి ఆడియో మీ అందరి కోసం, ఎందుకంటే ఆల్రెడీ మనం ఇటువంటి ఆడియోని ఇదివరకే ఒకటి చేసుకున్నాం. జాన్ వైట్ గారు ఇచ్చినటువంటి విశ్లేషణ చాలా చాలా అద్భుతంగా ఉంది. దాన్ని మీ అందరి కోసం ఈరోజు ఈ ఆడియో. రైట్, ముఖ్యంగా యాష్తో విక్టరీ, ఆపివేయలేని ప్లాట్ఫామ్, కోర్ పవర్ మనం తెలుసుకోవాలి. అంటే victory with Ash is it is an unstoppable. మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఆ కోర్ పవర్ యొక్క కెపాసిటీ మీకు అర్థమైందంటే మైండ్ బ్లోయింగ్. ఇవేనండి అప్డేట్స్, ఇంకేముండవు. చాలా మంది ఎన్నో రకాలుగా డబ్బు గురించి మాట్లాడుకుంటూ ఉంటారు, డేట్లు టైమింగ్స్ పెడుతూ ఉంటారు. మనం ఎవరండి డేట్లు టైమింగ్స్ అన్ని పెట్టడానికి? యాష్ గారు నిర్ణయిస్తారు. దాని సృష్టికర్త ఆయన. దాన్ని తీసుకురావడానికి ఎంత కష్టపడుతున్నాడు, ఏం చేస్తున్నారు అనేది అంతా ఆయనకు తెలుసు. మనం ఎంత అండి, మనం ఎవరు దాన్ని బేవరేజ్ చేయడానికి? కాబట్టి మనం ఎవరు ఏం చెప్పలేము. దయచేసి ఎవరు కూడా డబ్బు గురించి కానీ ఒక ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుందాం, కానీ మన వరకే లిమిటేషన్ గా పెట్టుకుందాం. పబ్లిక్ లో మనం పెట్టేసి ఊరిని అందరికీ చెప్పుకుని అనవసరంగా రాద్ధాంతం చేసేసి చిన్న చూపు చూసే విధంగా, మనల్ని వేలెత్తి చూపే విధంగా, విమర్శించే విధంగా, దూషించే విధంగా చేయదండి. దయచేసి ప్రతి ఒక్కళ్ళు కూడా అర్థం చేసుకోవాలి. ప్రతి ఒక్క ఫౌండర్ కూడా అలర్ట్ గా ఉండండి. మంచి రోజులు అయితే వచ్చేసినాయి. ఎందుకంటే ఇంత మంచి ఆడియో మనకు లైఫ్ లో దొరుకుతుందో లేదో నాకైతే తెలియదు, కానీ ఈ రోజు మీరు నిజంగా ఈ ఆడియోని పూర్తిగా మనసు పెట్టి మీరు శ్రద్ధతో వింటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మీరు చాలా సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉంటారండి మీ కుటుంబ సభ్యులతోటి. మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఎందుకంటే మన మనం అంత స్ట్రాంగ్ అయిపోయాం ఆల్రెడీ, మనకు తెలీదు ఈ వ్యవస్థ వల్ల మనం ఎటువంటిగా ఎటువంటి మనుషులుగా మనం తయారవబోతున్నాం, మన వ్యవస్థ ఎలా ఉండిపోతుంది, మనం ఎలా ఉన్నాం ఇప్పటికే, ఎలా ఉండబోతున్నాం అన్ని కూడా ఈ యొక్క మెసేజ్ లో, ఈ యొక్క సారాంశంలో మీకు అన్ని కూడా క్లుప్తంగా తెలుస్తాయి. ఓకేనా? కాబట్టి మనం మీకు స్టార్ట్ చేసినట్టయితే యాష్ తో victory, right? Victory with Ash సాధ్యం కాని స్థాయికి ఉంది. ఈ ప్రపంచంలో ఏది దానిని తగ్గించలేదు మరియు ఆపలేదు. ఇది గుర్తుపెట్టుకోండి. బిగించలేదు లేదా మించలేదు, మనల్ని మించి కూడా పోలేదు, మనల్ని ఎవరు కూడా ఆపలేరని యాష్ గారు ఎప్పుడో చెప్పారు మనకు. Last one and half year back చెప్పారు. మన వ్యవస్థని రెండు వేల పద్దెనిమిది నుంచి ఇప్పుడు దాకా మన ఏఐ అనేది మన మన కంపెనీ యొక్క టెక్నాలజీ కంటిన్యూ అవుతూనే ఉంది. ఏఐ IT ద్వారా కంటిన్యూ అవుతూనే ఉంది. దీన్ని ఆపడం ఎవరి తరం కాలేదు, ఏజెన్సీల తరపున కాలేదు, గవర్నమెంట్స్ తరపున కాలేదు. తర్వాత కొన్ని కొన్ని దుష్టశక్తుల వల్ల, కొన్ని కొన్ని జైంట్ కంపెనీల వల్ల కూడా మనల్ని ఆపడం కాలేదు అన్నారు. అందుకే ఇక్కడ క్లియర్ గా చెప్పారు, బిగించలేదు అని, లేదా మించలేదు. మనకి మించిపోయింది ఉండదు బయట. మనమే టాప్ లో ఎవరైతే ఉంటామంటే మనమే ఉంటామండి. ఎందుకంటే ప్రపంచంలో ఎన్నో ఎన్నో రకాల ఏఐ స్టార్టప్ కంపెనీస్ రావచ్చు, కానీ ఒక్క యాష్ ముఫారా గారు తీసుకొస్తున్నటువంటి ఏఐ సృష్టి అనేది ప్రపంచం మొత్తం అందులో విలీనం అవ్వాల్సిందే. ఖచ్చితంగా మనలో ఇంటిగ్రేట్ మైగ్రేట్ అవ్వాల్సిందే. ఎటువంటి కంపెనీలైనా, ఎటువంటి డేటా సెంటర్లైనా సరే, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి పెద్ద పెద్ద జైంట్ కంపెనీలటువంటి టెక్ కంపెనీలు అన్ని కూడా మనలో విలీనం అవ్వాల్సిందే. ప్రతి ఒక్క వ్యవస్థ కూడా, గవర్నమెంట్ అఫీషియల్స్ కావచ్చు, బిగ్ కార్పొరేట్ సెక్టార్స్ కావచ్చు, ప్రైవేట్ సెక్టార్స్ కావచ్చు, ఎటువంటి సెక్టార్స్ అయినా, ప్రతి ఒక్క లార్జ్ సెక్టార్స్, స్మాల్ సెక్టార్స్, ప్రతి ఒక్కటి కూడా. అందుకే అన్నారు మనది కంపెనీ మదర్ ఆఫ్ ఏఐ. గుర్తుపెట్టుకోండి, ఏఐ ఉండొచ్చు, ఎన్నో రకాల ఏఐలు ఉండొచ్చు, రెండు వందల డెబ్బై ఐదు రకాలు ఉండొచ్చు ఏఐలు, కానీ మన ఏఐ అనేది mother of A I in any business sectors in this planet. ఇది గుర్తుపెట్టుకోండి. ఆల్ బిజినెసెస్ అన్నిటికీ కూడా మనం mother of all businesses in any business sector in the universe, in the planet. ఇది గుర్తుపెట్టుకోండి. కాబట్టి అంత గొప్పది ఉంది కాబట్టి మనల్ని ఎవరు కూడా మించిపోలేరు అని యాష్ గారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగిందని మనకు జాన్ వైట్ గారు చాలా క్లుప్తంగా ఇచ్చారు. ఇక్కడ పోటీదారులు పట్టుకోవడానికి కష్టపడుతున్నప్పుడు విక్టరీ విత్ యాష్ తో స్వేచ్ఛగా ముందుకు సాగుతుంది. పెరిగేందుకు సిద్ధంగా ఉన్న వారి వైపు గుర్తుపెట్టుకోండి. డెవలప్మెంట్ కావాలి, ఎదగదల కావాలి, మేము బాగుండాలి అనుకునే వాళ్ళు, సంకల్పించుకున్న వాళ్ళు సిద్ధంగా ఉన్న వారి వైపు దూసుకెళ్లిపోతుంది. పోటీకి దూరంగా ఉంది, కానీ దాని ఉద్దేశం నుండి ప్రయోజనం పొందాలనుకునే ఎవరికైనా తెరువుగా ఉంది. రైట్. దాని బలం భారీ విలువ నుండి వస్తుంది. అసాధారణమైన విద్యా సాధనాల సమ సమూహారం, లోతైన అంతర్దృష్టి, అర్థవంతమైన మార్గదర్శకత్వంతో నడిపే లెర్నింగ్ ఈకోసిస్టమ్, పెరిగే గొప్పతన వ్యవస్థ. విక్టరీ విత్ యాష్ లో ఉన్న అంత ఉత్తమత్వం కోసం నిర్మించబడింది. దాని నిర్మాణం రాళ్ల లాంటి బలమైనది, అపారమైనది, ఇండస్ట్రీ స్టాండర్డ్ స్టాండర్డ్స్ కు చాలా మించినది. ఈ ప్లాట్ఫామ్ స్థిరంగా ఉండదు, గుర్తుపెట్టుకోండి. ఇది స్టెబిలిటీగా అలాగే ఉండదు, అది ప్రతిరోజు పరిణామిస్తుంది. మన పరిణామం ఏమై ఏమైతుందంటే, మన వ్యవస్థ యొక్క పరిణామం ఏమవుతుందంటే పెరుగు రోజు రోజు క్రమేణా ప్రతి సెకండ్ సెకండ్కి, నిమిషం నిమిషం, గంట గంటకి పెరుగుతూ పోతుంది, ఒకేలా ఉండదు అనమాట. కాబట్టి ఇక్కడ చాలా క్లియర్ గా చెప్పారు, మన ఇండస్ట్రీ స్టాండర్డ్స్ ఎలా ఉంటాయంటే మించిపోయి ఉంటాయి. ఈ ప్లాట్ఫామ్ స్థిరంగా ఉండదు, అది ప్రతిరోజు పరిణామిస్తుంది, అంటే ప్రగతి సాధిస్తుంది. ఇక్కడ అరుదైన సంఘటనగా జరుగుతుంది, అది ఆశించినది. ఇతరులు చిన్న విజయాలను చప్పట్లు కొట్టుకుని ఆగిపోతున్నప్పుడు విక్టరీ విత్ యాష్ ముందుకు సాగుతూనే ఉంటుంది. దీన్ని మీరు గుర్తించాలి. మనం ఇది చాలా వండర్ఫుల్ పాయింట్ అండి, చాలా చాలా మంచి పాయింట్స్ ఇవే. అప్డేట్స్, ఇటువంటి అప్డేట్స్ వినే మేము ఇంత స్ట్రాంగ్ గా ఉన్నామండి మైండ్ సెట్ తోటి. ఇవే అప్డేట్స్. మనం మనం అందరం కూడా ప్రజెంట్ ప్రపంచం కంటే ముందుగా మనం ఫౌండర్లు కాబట్టి మన ఫౌండర్ల ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా తెలుగు అర్థమయ్యే ఎవరైనా సరే, మన భారతీయులు కావచ్చు, ఇంటర్నేషనల్ లెవెల్లో కావచ్చు, ఎవరైనా సరే తెలుగు తెలుగు అర్థమయ్యే ప్రతి ఒక్క ఫౌండర్ కూడా షేర్ చేసుకోవాలా, పంచుకోవాలని ఇటువంటి విషయాలు. ఎందుకంటే ఇవి అప్డేట్స్ ఇవే కాబట్టి ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోండి.
ఇతరులు చిన్న విజయాలను చప్పట్లు కొట్టుకుని ఆగబోతున్నప్పుడు, అంటే ఏదైనా ఒక కంపెనీ ఒక కొత్త కారు లాంచ్ చేసింది అనుకోండి, ఆ కారు లాంచ్ చేసిన తర్వాత అది అప్పుడు మాత్రమే ఆ కార్ లాంచింగ్ ప్రాసెస్ లో ఒక వన్ డేలో ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ అలాగా ఒక చప్పట్లు కొట్టుకుంటూ ఉంటారు. ఆ ప్రోగ్రామ్ అరేంజ్ చేసినప్పుడు, లాంచింగ్ ప్రోగ్రామ్ అరేంజ్ చేసినప్పుడు ఓకే. ఇంకొక కంపెనీ ఏదో ఒక విజయం సాధించింది అనుకోండి, ఒక పదహారు వందల కోట్లు ఒక పద్దెనిమిది వందల కోట్లు సంపాదించుంటుంది టర్న్ ఓవర్ ఈ సంవత్సరంలో, అదొక సెలబ్రేషన్ పెట్టుకుంటుంది. ఒక వన్ డే ఉంటుంది సెలబ్రేషన్, లేదా టూ డేస్ ఉంటుంది, లేదా త్రీ డేస్ సెలబ్రేషన్స్ ఉంటాయి, అయిపోతుంది. ప్రతి ఒక్కళ్ళు చప్పట్లు కొట్టుకుంటారు ఆ టైంలో మాత్రమే. కానీ మన కంపెనీకి అలా లిమిటేషన్ ఉండదు. Every day, every day, every second, every minute, every hour ప్రపంచవ్యాప్తంగా ఎక్కడో ఒక చోట చప్పట్లు కొడుతూనే ఉంటారు. ఒక అర ప్రపంచం మొత్తం చీకటి అయితే అర ప్రపంచం మొత్తం పగులు. పగులు ఎక్కడైతే ఉంటుందో అక్కడ చప్పట్లు కొడుతూనే ఉంటారండి. చీకట్లో నిద్రపోతున్న వాళ్ళు ఉంటే పగులున్నప్పుడు కొడుతూనే ఉంటారు. ఇక్కడ మళ్ళీ పగులు వస్తే అక్కడ చీకటి వచ్చింది అనుకోండి, ఇక్కడ పగులు వచ్చింది అనుకోండి, ఈ పగుల్లో మళ్ళీ కొడుతూనే ఉంటారు చప్పట్లు. అంటే గుర్తు పెట్టుకోండి, ప్రతి క్షణం ప్రతి క్షణం చప్పట్లు కొడుతూనే ఉంటారు విక్టరీ విత్ యాష్ లో ఉన్న వారందరూ కూడా. ఇక్కడ ఎవరైనా సరే ఇప్పుడు మనకి యాష్ గారు పరిచయం చేయబోయే కొత్త వ్యవస్థలోకి రావాలి అంటే ఖచ్చితంగా ఈ వ్యవస్థ నుంచినే మనం లోపలికి వెళ్ళాలి, విక్టరీ విత్ యాష్ నుంచినే లోపలికి వెళ్ళాలి. ఇప్పుడు ప్రజెంట్ గ్లోబల్ లాంచ్ అయ్యే వరకు మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్, రైట్. అంతవరకు విక్టరీ విత్ యాష్ ద్వారా మాత్రమే చేరుకోవాల్సి ఉంటుంది గ్లోబల్ లాంచ్ అయ్యే వరకు, రైట్. తర్వాత ఇక్కడ పెరుగుదల సాధారణం, ఇక్కడ ఇంప్రూవ్మెంట్ డెవలప్మెంట్ అనేది చాలా సాధారణం అన్నారు, సహజంగా జరుగుతుంది అది అన్నారు. అతీతమైన ప్లాట్ఫామ్, ఓకే, మంది ఒక ప్రత్యేకమైనటువంటి ప్లాట్ఫామ్ అండి. అందుకే విక్టరీ విత్ యాష్ తో లిమిట్ లేనిది, మంది అన్లిమిటెడ్ సోర్స్. లోతు మరియు స్కేల్లో మాత్రమే కాకుండా మానవుల పట్ల చూపే నిజాయితీగా శ్రద్ధలో కూడా అది ఏమి సృష్టిస్తుంది, దాని స్పేస్ లోని ప్రతి ఒక్కటి మించి ఉద్భవించే ప్లాట్ఫామ్. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ పెరుగుదలే. మన విక్టరీ విత్ యాష్ ప్లాట్ఫామ్ లో అన్లిమిటెడ్ గా ప్రజలు లోపలికి రావడం కూడా అన్లిమిటెడే, మన వ్యాపారం కూడా అన్లిమిటెడే, మన మొత్తం మనం ఎక్కడెక్కడ ఇంప్లిమెంటేషన్, ఇంటిగ్రేట్, మైగ్రేట్, ఇన్వెన్షన్ ఎక్కడెక్కడ జరుగుతుందో అన్ని కూడా అన్లిమిటెడ్ సోర్స్ లో జరిగిపోతూ ఉంటాయంటున్నారు, ట్వంటీ ఫోర్ బర్ సెవెన్. ఇది గుర్తుపెట్టుకోండి. కాబట్టి అంత గొప్ప వ్యవస్థలో మనం ఉన్నాం. అటువంటి స్కేల్లో మాత్రమే కాకుండా మానవుల పట్ల కూడా చూపే నిజాయితీగా శ్రద్ధలో కూడా అంటున్నారు. అంటే ఇక్కడ డబ్బుకి మాత్రమే వాల్యూ ఇవ్వట్లేదండి, మోరల్ వాల్యూస్, మానవ చైతన్యం అనేది ఇక్కడ పెద్ద పీఠం. కాబట్టి అప్లిఫ్టింగ్ హ్యుమానిటీ మనకి యాష్ గారు ప్రతి ఒక్క పరిచయం చేస్తున్నారు, బలంగా పరిచయం చేస్తున్నారు విక్టరీ విత్ యాష్ ద్వారా. అందుకే ఇక్కడ మన మైండ్ సెట్స్ ని మార్చుతున్నారు. ఎంతో మంది ఫౌండర్లు ఇక్కడ మైండ్ సెట్ ని మార్చుకున్నారండి, రియల్ మార్చుకున్నారు. కాబట్టి అంత గొప్ప విషయం జరగబోతోంది. కాబట్టి ఆ కమ్యూనిటీ ఈ క్షణాన్ని ఎదురు చూస్తోంది. ప్రపంచం ఇప్పటి వరకు నిశ్శబ్దంగా నిర్మించబడినది చూడటానికి అది జరిగినప్పుడు మానవాళి మరింత బలంగా, స్పష్టంగా, సామర్థ్యవంతంగా ముందుకు సాగుతారు. ఇది గుర్తుపెట్టుకోండి. మన కమ్యూనిటీ ఎంత స్టాండర్డ్ గా, ఎంత పవర్ఫుల్ గా, ఎంత స్ట్రాంగ్ గా, ఎంత లార్జెస్ట్ గా ఉందో అనేది దాన్ని చూసినప్పుడు, ఎదురు చూస్తున్నటువంటి ప్రపంచం చూసినప్పుడు, ఇప్పటి వరకు నిశ్శబ్దంగా ఉన్నటువంటి, నిశ్శబ్దంగా నిర్మించబడినటువంటి ఆ విషయాన్ని చూసినప్పుడు, అది జరిగినప్పుడు ఈ మానవాళి మొత్తం, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి మానవాళి మొత్తం మరింత బలంగా, స్పష్టంగా, సామర్థ్యవంతంగా ముందుకు సాగుతుందంట. ఎంత అద్భుతంగా వర్ణించారండి. మన పరిమాణం దాటిన విలువ. ఓకే, యాష్ తో విక్టరీని, అంటే విక్టరీ విత్ యాష్ సాధారణ సంఖ్యలలో కొలవలేము. ఓకే, సాధారణ సంఖ్యలలో కొలవలేము. కాబట్టి యాష్ గారు ఎప్పుడో చెప్పారు క్యాల్కులేటర్లు కూడా పనిచేయవు అని. దాని విలువ పోలిక విలువ మనం పోల్చుకునే పోలికలకు అతీతం. అందుకే అన్నారు యాష్ గారు, నాయకులు పెట్టుకున్నటువంటి అంచనాలు తారుమారు అవుతాయి, జాగ్రత్త, మీరు ప్రమాదంలో పడతారన్నారు. ఎప్పుడో చెప్పేశారండి ఆయన. ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి, ఒక్కొక్క విషయమే జరుగుతూ ఉన్నాయి. వాటన్నింటినీ మనం ఇలా తెలుసుకోవడం చాలా అద్భుతంగా ఉంది, సంతోషంగా ఉంది. కాబట్టి ఇతరులు అవ్యవస్థను చూసిన చోట, రైట్, ఇతరులు అవ్యవస్థను చూసిన చోట విక్టరీ విత్ యాష్ స్పష్టతను అందించింది. గందరగోళం ఉండేది అక్కడ, ఇప్పుడు ఉద్దేశం నిలబడింది. కాబట్టి ఇంతకు ముందు మనం చూసినటువంటిది మనం ఇదివరకు మాట్లాడుకున్నాం. ఇది ఇదివరకు ఉన్నటువంటి వ్యవస్థలో మనం ఉండినట్టు ఏంటే ఆ డబ్బుకి విలువ ఉండేది కాదు, మనకి విలువ ఉండేది కాదు, చూసేవాళ్ళు నవ్వుకునే వాళ్ళు, యాష్ గారికి విలువ ఉండేది కాదు, మన వ్యవస్థకు కూడా విలువ ఉండేది కాదు. ఉద్దరాగా వస్తుంది వాడు తింటున్నాడు అనుకుంటారు, ఉద్దరగా వస్తే తింటున్నాడు అనుకుంటారు, ఏదో కాళ్ళ మీద కాలేసుకుని కూర్చుంటే డబ్బు వస్తాయంట, వాడు చదువు సందే ఏం అవసరం లేదంట, మూర్ఖులు కూడా డబ్బులు సంపాదించేస్తున్నారని చెప్పేసి మనల్ని చిన్న చూపుగా చూస్తుంది ప్రపంచం అని చెప్పి యాష్ గారు చాలా భయ భయంకరంగా ఆలోచన చేశారు. ఈ స్ట్రాంగ్ నిర్ణయం తీసుకునే విక్టరీ విత్ యాష్ ప్లాట్ఫామ్ ని తీసుకొచ్చారు. అక్కడ మన మైండ్ సెట్స్ ని మార్చారు, ప్రపంచానికి ఒక సందేశాన్ని ఇచ్చారు. మా ఫౌండర్లు ఒక విలువ లేకున్నటువంటి వ్యక్తులు కాదు, వాళ్ళు స్వతహాగా చేతులారా వాళ్ళు కష్టపడుతూ సంపాదించుకుంటున్నారు సంపా అందుకే వాళ్ళు ఇన్ని రకాల ఆదాయ వనరులు పొందుతున్నారు, అంత గొప్పగా ఎదుగుతున్నారు అని మనకు చిన్న పని పెడతారు. ట్రైనింగ్లు కూడా మనకు ఇక్కడ శిక్షణగా ఇవ్వడం జరుగుతుంది, మనకు నేర్పుతారు. హ్యాపీగా చిన్న పిల్లల నుంచి వృద్ధుల వరకు, ముసలి వాళ్ళ వరకు ప్రతి ఒక్కళ్ళు కూడా మనం నేర్చుకోవచ్చు, అందరం కూడా, రైట్. కాబట్టి అక్కడ మనకు విషయం చెప్తారు.
ఇక్కడ ఏమన్నారంటే ఇప్పటి ఇప్పటి ఉన్న వాటి పక్షం
ఉంచినప్పుడు లేదా తేడా అర్థమయ్యేలా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడున్నటువంటి వ్యవస్థలకి మన వ్యవస్థకి తేడా ఏంటనేది దగ్గరలో అర్థమవుతుంది, అందరూ కూడా చూస్తాం. అప్పుడు గందరగోళం ఉండేది అక్కడ, ఇప్పుడు ఉద్దేశం నిలబడింది. కాబట్టి అటువంటి వ్యవస్థలో మనం లేము. ఇంతకు ముందు ఉన్నటువంటి వ్యవస్థలో మనం ఉండింటే మనకు విలువ ఉండేది కాదనే విక్టరీ విత్ యాష్ లో మనకు తీసుకొచ్చారు యాష్ గారు, రైట్. ఇది విషయం. తర్వాత కమ్యూనిటీ తెలుసు చాలా మంది విక్టరీ విత్ యాష్ ఎందుకు తగులుకోలేనిదో అర్థం చేసుకోరు, కానీ కమ్యూనిటీ అర్థం చేసుకుంటుంది. ఎస్, విక్టరీ విత్ యాష్ మనకు మాత్రమే కేవలం అర్థమవుతుంది, అందరికీ అర్థం కాలేనిది, కాబట్టి ఎవరు తగులుకోరు మనకి అని అంటున్నారు. ఈ ప్రయాణాన్ని మొదటి నుండి నడిచిన వారు సత్యాన్ని తెలుసుకున్నవారు. దాని శక్తి దాన్ని సృష్టించే విలువలో ఉంది. ఆ విలువ మొదట దాని కట్టుబడి, దానికి ఎవరైతే కట్టుబడినటువంటి సభ్యులు ఉన్నారో వాళ్లకు మాత్రమే ప్రవహిస్తుంది. దాని యొక్క స్ఫూర్తి, శక్తి, ఇది గుర్తుపెట్టుకోండి. ఆ స్ఫూర్తి పొందిన సమూహం సహజంగా గౌరవం పొందుతారు. ఇది గుర్తుపెట్టుకోండి. ప్రపంచవ్యాప్తంగా మనం గౌరవం పొందుతాం, కానీ అక్కడ ఆగదు. ప్లాట్ఫామ్తో తమలో తమలో ఎవరైనా ఎంగేజ్ అయితే దాని ప్రభావం అనుభవిస్తారు. ఈ మూమెంట్ వెనుక విజనరీ ఉంది. ఇది గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం. కాలంలో ఈ ప్లాట్ఫామ్ సృష్టికర్త మిస్టర్ యాష్ ముఫారా గారు
పెరుగుదల
లెర్నింగ్ ను ఎలా అప్రోచ్ చేస్తారో మార్చిన వ్యక్తిగా గుర్తుంచుకుంటారు. ఆ లెర్నింగ్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనేది రియల్ గా చెప్తున్నానండి, ఎటువంటి నిర్లక్ష్యంగా ఉన్నటువంటి వాళ్ళైనా సరే, ఎవరైనా సరే, ఎవరైతే లెర్నింగ్ ట్రైనింగ్ ను స్వీకరిస్తారో, వాటికి అటెండ్ అవుతారో, ఖచ్చితంగా మనల్ని మార్చే శక్తి ఆ లెర్నింగ్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ కి ఉంటుంది. అటువంటి ప్రోగ్రామ్ ని యాష్ గారు మనకు పరిచయం చేయబోతున్నారు కాబట్టి ఇక్కడ మనకు చాలా క్లియర్ గా చెప్పారు. ఈ ప్లాట్ఫామ్ సృష్టికర్త మిస్టర్ యాష్ ముఫారా గారు ప్రజలు పెరుగుదల మరియు లెర్నింగ్ ను ఎలా అప్రోచ్ చేస్తారో మార్చిన వ్యక్తిగా గుర్తుంచుకుంటారు. ఆన్లైన్ లో మాత్రమే కాకుండా జీవితంలోనూ, ఇది గుర్తుపెట్టుకోండి, ఒక ఆన్లైన్ లో మాత్రమే కాకుండా జీవితంలో కూడా మనకు అటువంటి క్వాలిటీ మనలో వచ్చేస్తుంది. అటువంటి పీపుల్ మాత్రమే క్వాలిఫై అవుతారు మన వ్యవస్థకని అంటున్నారు. ప్రజలు విక్టరీ విత్ యాష్ ని కృతజ్ఞతతో గుర్తుంచుకుంటారు. భారం ఉన్న ప్రపంచానికి సొల్యూషన్. ప్రపంచం కాలుష్యం కంటే ఎక్కువ రుణాన్ని మోసుకుంటోంది. కాబట్టి ప్రపంచంలో ఉన్నటువంటి కాలుష్యం కంటే, పొల్యూటెడ్ ప్రపంచం కంటే అప్పులో ఉన్నటువంటి ప్రపంచమే ఎక్కువ అనమాట. అప్పులతో కూడినటువంటి ప్రపంచం ఎక్కువ ఉంది. అందుకే నేను ఎప్పుడో ఎన్నోసార్లు చెప్పాను మీకు, దాదాపుగా ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి మనం చెప్పుకుంటున్న విషయాలు ఏంటంటే, ప్రపంచంలో ఉన్నటువంటి ప్రపంచ దేశాలకు ఉన్నటువంటి ఆర్థిక మాంద్యాన్ని తొలగించడం కోసమే యాష్ ముఫారా గారు తీసుకొస్తున్నటువంటి వ్యవస్థ. ఆయన సంకల్పం అంత బలమైంది కాబట్టి ఇన్ని దేశాలు ఆమోదించాయి, అగ్రిమెంట్ చేసుకున్నాయి, కొలాబరేటెడ్ అయ్యాయి, పార్ట్నర్షిప్ డీడ్స్ చేసుకున్నాయి, కాంట్రాక్ట్ చేసుకున్నాయి. కాబట్టి
మన
ఏమంటుందంటే ప్రపంచంలో ఉన్నటువంటి పొల్యూటెడ్ ప్రపంచంలో పొల్యూటెడ్ ప్రపంచం కంటే అప్పులు ఊబిలో దిగిపోయినటువంటి ప్రపంచమే ఎక్కువగా ఉంది. వాటిని మనం ఫస్ట్ మనం క్లియర్ చేయాలా అని అంటున్నారు యాష్ గారు. అందుకే ఈ వ్యవస్థను తీసుకొస్తున్నారు. కాబట్టి ప్రపంచం కాలుష్యం కంటే ఎక్కువ రుణాన్ని మోసుకుంటోంది. రెండు విధ్వంసకరమైనవి ప్రజలు. ఆ రెండింటికి మనం నాశనం అయిపోతున్నాం. పొల్యూటెడ్ లో ఆరోగ్యాన్ని పోగొట్టుకుంటున్నాం, ఈ అప్పుల ఊబిలో ఇరుక్కుపోయి అక్కడ కూడా నష్టపోతున్నాం. ఈ రెండింటిలో నష్టపోయే వాళ్ళు ఎవరైతే ఉన్నారంటే మనమే. కాబట్టి విక్టరీ విత్ యాష్ లో ఉన్నాం కాబట్టి ఇంత గొప్ప విషయాలు మనకు. అందుకోసమే జాన్ గారు ఏదైనా విషయం పెట్టారంటే కంటెంట్ చాలా అద్భుతంగా పెడతారు. వాళ్ళు యాష్ గారితో ఎప్పుడూ కాంటాక్ట్ లో ఉంటారండి. కాబట్టి వాళ్ళు ఎప్పుడైతే వీలున్నప్పుడు వీలున్నప్పుడు వాళ్ళతో కాంటాక్ట్ ఉంటారో అప్పుడు వాళ్ళకి అందినటువంటి కొంచెం కొద్ది సమాచారాన్ని మనకి ఎంత తెలపాలో అంతే తెలుపుతారు. అన్ని విషయాలు కూడా ఇక్కడ చెప్పరు. బయట మనమైతే వాళ్ళకే తెలియని విషయాలు గొప్పగా మాట్లాడుకుంటుంటాం. డబ్బులు ఇప్పుడు వచ్చేస్తాయి, అప్పుడు వచ్చేస్తాయి, రాత్రికి వచ్చేస్తాయి, రెండు గంటలకు వచ్చేస్తాయి, రేపు వచ్చేస్తాయి అని చెప్పేసి అందరూ చెప్పుకుంటుంటారు. దయచేసి మానేయండి. అటువంటి మనస్తత్వాల నుంచి మనం బయటకు రావాలన్నదే ఒక క్వాలిటీని పెట్టుకోవాలన్నదే యాష్ గారి టార్గెట్. కాబట్టి దీన్ని మీరందరూ కూడా గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్. డబ్బు సమస్యలతో మాత్రమే కాకుండా డబ్బు సమస్యలతో మాత్రమే కాకుండా సందేహాలు, భయాలు, మసకగా మునిగిపోయిన కలలతో కూడా బరువు ఎక్కువై ఉన్నారు ప్రజలు. కాబట్టి ప్రజలు కలల్ని ఎక్కువగా పెట్టుకున్నారు. కానీ కలల్ని పెట్టుకుని ఆ కలలు తీర్చుకునే లోపే ఈ భూమి మీద తీరిపోతున్నారు. చాలా మంది చనిపోతున్నారు, ఆశలతోటే చనిపోతున్నారు, ఏవి సాధ్యమవడం లేదు, కుటుంబాలు విచ్ఛిన్నమైపోతున్నాయి, మనుషులు దూరం అయిపోతున్నారు. ఇవన్నీ కూడా చాలా చాలా ఒక అమాయకుల్ని బలి చేసేస్తున్నారు, వాడుకుంటున్నారు, నాశనం చేసేస్తున్నారు. కాబట్టి వీటన్నిటికీ కూడా క్లియర్ చేయడం కోసమే విక్టరీ విత్ యాష్ వచ్చింది. యాష్ గారు మనకు ఒక విక్టరీని తీసుకొస్తున్నారని చెప్పేసి ఇక్కడ బలంగా చెప్పడం జరిగింది. మిలియన్లకు ఆ బరువును తీసివేయగల శక్తివంతమైన శక్తిగా నిలుస్తుంది. ఇది గుర్తు గుర్తుపెట్టుకోండి. లక్షలాది మనుషులకు ఎన్నో రకాల వనరులను, ఆ వాటిలో ఉన్నటువంటి ఆ బరువును తీసివేయగల శక్తివంతమైన శక్తిగా నిలుస్తుందని చెప్తున్నారు. పర్వతాలను కదిలించగలడు సాధ్యం, పర్వతాలను కదిలించగలరు సాధ్యం. ఇది గుర్తుపెట్టుకోండి. విక్టరీ విత్ యాష్ పర్వత కదిలేసే కదిలేసేది, ఇది గుర్తుపెట్టుకోండి. అది నిరాశ మరియు స్థిరత్వ గోడలను కదిలిస్తుంది. ఇప్పుడు దాకా ఉన్నటువంటి వ్యవస్థలన్నీ చూడండి ఎలా అవుతాయో, ఎలా తయారవుతాయో చూడండి. స్టార్ట్ అయిన వరకు నేను చెప్పిన ఆల్రెడీ యాష్ గారు చాలాసార్లు చెప్పారు. చాలా మంది నెగ్లెక్ట్ చేస్తారు ఇటువంటి విషయాలపైన. ఏమి ఏముందని చెప్పి ఆయన చెప్తున్నాడు అంటున్నారు, తెలీదు. చాలా మంది బిజినెస్ అనుకుంటున్నారు మన వ్యవస్థని. ఇది వ్యాపారం కాదు. నేను చాలాసార్లు చెప్పాను, మన విక్టరీ విత్ యాష్ మరియు యాష్ గారు తీసుకొస్తున్న కొత్త వ్యవస్థ ఇది వ్యాపారం కాదు, ఇది ఒక వ్యవస్థ. ప్రపంచ వ్యాపారం కూడా మనలో ఇంటిగ్రేట్ మైగ్రేట్ అవ్వాల్సిందే, మనలోకి విలీనం అవ్వాల్సిందే అని ఎన్నోసార్లు నేను చెప్పాను. అది ఇప్పుడు ఖచ్చితంగా యాష్ గారు ఓపెన్ గా చెప్పేశారు. కాబట్టి మనందరం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇది ఒక పర్వతం లాంటిది, కదిలించలేనిది, పెరుగుతూ పోతూ ఉంటుందంతే. ఏవైతే స్టెబిలిటీగా ఉన్నాయో, ఈ మంచు కొండలు ఏవైతే ఉన్నాయో, మనది ఒక అగ్నిపర్వతం లాంటిది. మన అగ్నిపర్వతం వేడివేడిగా బయటికి రాబోతుంటే ఈ మంచు కొండలు ఏవైతే ఇప్పుడు దాకా మనల్ని మోసం చేస్తూ ముందుకెళ్తున్నటువంటి వ్యవస్థలు ఉన్నాయో అన్ని కూడా చితికిలు పడతాయి. అంటే ఆ మంచు కొండలన్నీ కూడా మన వేడి తాకడికి కరిగిపోతాయి. అంటే మనం అద్భుతంగా తయారవుతామని అర్థం. ఇక్కడ మనిషే ఎదుగుతాడు ఈ వ్యవస్థలో, గుర్తుపెట్టుకోండి. మనుషులు బాగుంటే వ్యవస్థ బాగుంటుంది, వ్యవస్థ బాగుంటే ప్రపంచం బాగుంటుంది. ఆ ప్రపంచం బాగుండడం కోసమే యాష్ గారు తీసుకొస్తున్న గొప్ప వ్యవస్థ పొల్యూషన్ నిర్మూలన. అంటే భూమిని, అనారోగ్యంతో ఉన్నటువంటి భూమిని ఆరోగ్యవంతంగా తయారు చేయడం కోసం వస్తున్నారు. అప్పుల ఊబిలో ఇరుక్కుపోయినటువంటి ప్రపంచంలో ఉన్న ప్రపంచం అంటే ఎవరు? మనమే కదా, ప్రజలే.
బయటకు లాగడానికి తీసుకొస్తున్నారు. కాబట్టి ఇక్కడ రెండు రకాలుగా యాష్ గారు తీసుకొస్తున్నారు. ఏదో ఇది నేను చేసుకున్న అప్పులు, నేను చేసుకున్న కష్టాల కోసం తీసుకొస్తున్నారని అనుకుంటున్నారు చాలా మంది. సార్ మాకు చాలా కష్టాలు వచ్చేసినాయి సార్, మేము హాస్పిటల్ పాలైనాం సార్, మాకు ఇబ్బందులు అవుతున్నాయి సార్, డబ్బులు లేవు సార్, ఇబ్బంది సార్, మేము కమిట్మెంట్ ఇచ్చాం సార్, అవి ఇవి అంటున్నారు. మీ కష్టం కోసమో నా కష్టం కోసమో యాష్ గారు రావడం లేదు. అలా పోతే ఇప్పుడు దాకా ఎంతమంది మహానుభావులు చనిపోయారండి, ఎంతమంది మంచి మంచి వ్యక్తులు చనిపోయారు, మన మిత్రులు చాలా మంది చనిపోయారు. ఎంత బాధేస్తుంది. వాళ్ళు కలలు కని వాళ్ళే కదా, వాళ్ళ కలలు ఇప్పటికేమైనా సార్థకమయ్యా? వాళ్ళు వాళ్ళు కూడా ఉద్యోగాలు చేసే వాళ్ళే కదా, వాళ్ళు ఏదో ఒక వ్యాపారం చేసుకునే వాళ్ళే కదా. పోనీ వాళ్ళు బతికారా? బాగా సంతోషంగా కుటుంబ సభ్యులతో ఉన్నారా? ప్రతి పండుగ చేసుకుంటున్నారా? ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారండి, ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, అల్లాడిపోయారు ఇప్పుడు దాకా. అందుకే వాళ్ళు కలలు వాళ్ళ కనిండే కలలు అంటే ఏవైతే వాళ్ళు కలలు పెట్టుకున్నారో ఆ డ్రీమ్స్ ని ఫుల్ఫిల్ చేసుకోకుండానే చనిపోయారు. ఎందుకంటే మన వ్యవస్థ ఇప్పుడు దాకా రాలేదు కాబట్టి. అటువంటి వ్యవస్థలో మనం ఉన్నాం, సంతోషించండి. మనకు భగవంతుడు ఊపిరిచ్చాడు. Thanks చెప్పండి, ప్రతి సెకండ్ thanks చెప్పండి దేవుడికి, ఊపిరిచ్చింది దానికోసం. మన గుండె చప్పుడు కొట్టుకుంటోంది లోపల, మన శ్వాస ఉశ్వాస నిశ్వాసలో మనం హ్యాపీగా ఉన్నాం, పీల్చుకుంటూ ఎక్కడో చోటున్నాం సంతోషంగా. కష్టాలు అందరికీ ఉంటాయండి, ప్రతి మనిషికి కష్టాలు ఉంటాయి. ఎంత మనిషి తగ్గట్టుగా వాళ్ళ వాళ్ళ కుటుంబ స్థాయి తగ్గట్టుగా వాళ్ళ కష్టాలు ఉంటాయి. వాటన్నింటినీ మనమే భరించాలి, ఎదుర్కోవాలి మన వ్యవస్థ వచ్చే వరకు. మన వ్యవస్థ వచ్చింది అంటే మనల్ని బయటకు లాగేసుకుంటారు యాష్ గారు. ఇది మనందరం తెలుసుకోవాల్సిన విషయం. కాబట్టి ఇంత గొప్ప ఆపర్చునిటీ మనకి ఇచ్చారు కాబట్టి ప్రతి సెకండ్ కూడా భగవంతుడికి thanks చెప్పండి. మీ ఇష్ట దైవానికి, మీ ఇంటి ఇలివేలుపుకి thanks చెప్పండి. మీకు ఈ అవకాశం ఇచ్చిన వ్యక్తికి కూడా ప్రతి సెకండ్, ప్రతి నిమిషం, ప్రతి గంట thanks చెప్తూనే ఉండండి. అంత గొప్ప అవకాశాన్ని మనకు చేజిక్కించారు. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి, ఎటువంటి వ్యవస్థ అయినా సరే కుప్పకూలిపోతుందండి. చెడు వ్యవస్థ వ్యవస్థలు కుప్పకూలి. ఇప్పుడు దాకా ప్రతి ఒక్క కంపెనీ కూడా అంతే, గూగుల్ కావచ్చు, మైక్రోసాఫ్ట్ కావచ్చు, యాపిల్ కావచ్చు, అన్ని కూడా ప్రొడక్ట్స్ తయారు చేస్తాయి, మార్కెట్లోకి వదులుతాయి. అవి వాడుకుంటాం మనం, జస్ట్ వాడుకునే కస్టమర్లు మాత్రమే అవుతాం. మనం ఖర్చులు పెట్టుకుని వాడుకుంటూ ప్యాకేజీలు కట్టుకుంటూ అన్ని రకాలుగా చేసుకుంటూ వినియోగించుకుంటూ ఉంటే ఆ డేటా మీద మనం కట్టిన ప్యాకేజీల మీద మొత్తం రెవెన్యూ ఆ కంపెనీ ఓనర్స్ మాత్రమే, ఆ ఓనర్ ఫ్యామిలీకి, ఆ టెక్ టెక్ బృందాలకు మాత్రమే వెళ్తున్నాయి. ఎవరైతే ఆ గూగుల్ కంపెనీలో పనిచేసే టెక్ బృందాలు ఉన్నాయో ఆ టెక్ బృందాలకి ఆ సీఈఓ సమ్ పర్సంటేజ్ పనిచేస్తాడు. వాళ్ళు వాళ్ళు కూడా లక్షలు కోట్లతో హ్యాపీగా ఉండగలుగుతున్నారు. కానీ వాటిని వినియోగించుకుంటే కస్టమర్లు మాత్రం చితికిలు పడుతున్నారు, అప్పులు పాలైపోతున్నారు, నాశనం అయిపోతున్నారు, కలలు సార్థకం చేసుకోలేకపోతున్నారు, చనిపోతున్నారు. కాబట్టి మనకి యాష్ గారు గొప్పగా చెప్పారు, డ్రీమ్ బిగ్ టుగెదర్ అని. గొప్పగా కలలు కనండి కలిసి. ఎందుకు పెట్టుకోమంటున్నారు? మనం అందరం కలిసిమెలిసి పెద్ద పెద్ద కలలు కనమంటున్నారు యాష్ గారు. ఎందుకు? దగ్గరలో మనం బయటకు వచ్చేస్తున్నాం, మీరు మా వ్యవస్థలో ఉన్నారు. విక్టరీ విత్ యాష్ లో మీ మైండ్ సెట్ ఎలా మేము మీకు సెట్ చేయాలో మాకు లెర్నింగ్ ట్రైనింగ్ ద్వారా బాగా తెలుసు. అటువంటి లెర్నింగ్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ని మీకు అందించబోతున్నాం. ఆ రోజు నుంచి మీ భవిష్యత్ మారుతుంది అంటున్నారు యాష్ గారు. వెరీ సూన్, దగ్గరలో.
సార్ ఎప్పుడు సార్ డేట్ అడగొద్దండి, సార్ రేపా ఈరోజు అర్ధరాత్ర అడగొద్దండి దయచేసి ప్లీజ్. యాష్ గారు తీసుకొస్తారు, మనకి మంచి టైం వచ్చినప్పుడు ఆయనే మన ముందుకు తీసుకొస్తారు. ఎప్పుడు తీసుకురావాలో దాన్ని సృష్టించిన సృష్టికర్తకే తెలుసు. భగవంతుని ఆశీస్సులు యాష్ గారికి చాలా ఉన్నాయి కాబట్టి యాష్ గారు తీసుకొచ్చిన వ్యవస్థలో మనమున్నామండి. ఈ రోజు వరకు యాష్ గారు నిలబడ్డారు, మన వ్యవస్థ సక్సెస్ అయింది. ఓకే, ఆ సక్సెస్ ని చూసుకునే సమయం కోసం మాత్రమే మనం ఎదురు చూస్తున్నాం, రైట్? కాబట్టి కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి విషయం ఏంటంటే ఈ అడ్డంకులన్నింటినీ కూడా తొలగించి వ్యక్తిగత సామర్థ్యాన్ని చేరుకోవడం సులభమవుతుంది. ఎస్, చర్య ద్వారా సాధికారత. ఎక్కడికి వెళ్ళాలి, ఎలా మొదలు పెట్టాలనే గందరగోళం ఇక లేదు. విక్టరీ విత్ యాష్ నుంచి మనకు అన్ని కూడా పరిష్కారం అవుతాయని యాష్ గారు చెప్తున్నారు. ఇంతకు ముందు ఉన్నటువంటి గందరగోళం ఏది లేదు. ఓకే, విక్టరీ విత్ యాష్ తోటి యాష్ గారు మనకి పరిష్కారాన్ని ఇవ్వబోతున్నారు. ఇక్కడ నుంచి మనం ఎక్కడికి వెళ్ళిపోతున్నాం, ఏ వ్యవస్థలోకి వెళ్ళిపోతున్నాం, ఆ వ్యవస్థ మనకి కొత్తదా పరిచయమైనటువంటిదా, ఏ ఏ వ్యవస్థ మనకు సురక్షితమైనది, ప్రపంచానికి కావాల్సినది అని చెప్పేసి యాష్ గారు నిర్ణయించి ఆ వ్యవస్థలోకి మనకు తీసుకెళ్తున్నారు. ఓకే, అందుకు మనందరం కూడా సిద్ధంగా ఉండాలి, రైట్? మార్గాన్ని చూపించడమే కాకుండా ప్రజలకు దాన్ని నడపడానికి సాధికారత కూడా ఇస్తుంది. దానికి సంబంధించినటువంటి ప్రోగ్రామింగ్ కూడా మన కంపెనీ ఇవ్వగలుగుతుంది. మనం ఈజీగా చేసుకోవచ్చు, అటువంటి వనరులు మనకి ఇస్తుంది. ఇప్పుడు మనకు ఒక ఎగ్జాంపుల్ గా చెప్పారు ఒకసారి యాష్ గారు, మేము చేపలు పట్టి, అంటే సముద్రంలో ఉన్నటువంటి చేపలు, నదిలో కానీ సముద్రంలో కానీ, ఆ చేపలు పట్టేసి మీకు ఇవ్వము అన్నాడు. చేపలు పట్టి మీకు ఇవ్వము, చేపలు ఎలా పట్టాలో దానికి సంబంధించినటువంటి టూల్స్ మీకు ఇస్తాం, ఆ టూల్స్ ద్వారా మీరు ఈజీగా పట్టుకోగలుగుతారు. ఓకే, అది మన శక్తి సామర్థ్యం. మనం హ్యాపీగా ఎంతనా తోడనంత ఉంటుంది, తోడనంత ఉంటుంది. ఓకే, అంత లాంగ్ టర్మ్ ప్రాజెక్ట్ అండి మనది, లాంగ్ టర్మ్ ప్రాజెక్ట్. అర్థమైందా అండి? కాబట్టి ఇది విషయం. అలాంటి మనకి టూల్స్ మనకి ఇవ్వడం జరుగుతుంది కాబట్టి మనకు ప్రజలకు దాన్ని నడపడానికి సాధికారత కూడా ఇస్తుంది అని అంటున్నారు. అడ్డంకులు తొలగిపోయాక యూజర్లు ప్లాట్ఫామ్ అందించి అంతా చేరుకోవడానికి స్పష్టమైన తెరువైన మార్గాన్ని పొందుతారు. ఇది గుర్తుపెట్టుకోండి. మనకేమైతే ఇప్పుడు దాకా సమస్యలు ఉన్నాయో ఈ సమస్యలన్నీ మన వ్యక్తిగత సమస్యలుగా ఏవైనా కావచ్చు, అవన్నీ కూడా ఉండే వరకే మనకన్నీ కూడా అవన్నీ తొలగిపోయాయంటే ఇప్పుడున్నటువంటి కష్టాలు మనకు అప్పట్లో గుర్తు కూడా రావంట. యాష్ గారు ఈ మాట ఎప్పుడో చెప్పారండి టూ ఇయర్స్ బ్యాక్. అసలు ఇప్పుడు పడుతున్నటువంటి మీ కష్టాలు మీకు అప్పట్లో మా వ్యవస్థ మొదలైన తర్వాత మీకు గుర్తుకు కూడా రాదు. కొన్నాళ్ళు మాత్రమే, మొదలైన కొన్ని రోజులు కొన్ని క్షణాలు మాత్రమే మీకు గుర్తుంటుంది. తర్వాత మీ ఆనందోత్సవాలతో ప్రతి క్షణం గడుపుతారు. ప్రతి ప్రతి సెకండ్ సెకండ్ కి కూడా మీరు ఎక్కడుంటారో మీకే తెలియదు. అటువంటి ట్రావెలింగ్స్ మీరు చేయగలుగుతారు మీ కుటుంబ సభ్యులతోటి, మీ ప్రాంత మీ కుటుంబ సభ్యులు ఉన్నాడు. మీరు మీ కుటుంబ సభ్యులు మాత్రమే కాదు, మీ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా తీసుకొని అంటున్నాడు. ఏదో పది రోజులు ఐదు రోజులు వారం కాదు, ఆరు నెలలు, సంవత్సరం కాలం పాటు తీసుకెళ్ళండి అంటున్నారు. అటువంటి జీవితాన్ని మనకి ప్రసాదించబోతున్నారు యాష్ గారు. ఇటువంటి విషయాలు మీరు తెలుసుకుంటేనే కదా విక్టరీ విత్ యాష్ అంటే ఏంటో అర్థమయ్యేది, యాష్ ముఫారే గారు అంటే ఏంటో అర్థమయ్యేది, మన వ్యవస్థ అంటే ఏంటో అర్థమయ్యేది. అందరూ వ్యాపారం వ్యాపారం అనుకుంటున్నారు, వ్యాపారం కాదు. విక్టరీ విత్ యాష్ అనేది ఒక వ్యవస్థ. మన యాష్ గారు కొత్త వ్యవస్థను తీసుకొస్తున్నారు, దాని పేరు కూడా ఎవరికి తెలియదండి.
తీసుకొస్తున్నారు. అటు
వ్యవస్థలోకి ప్రతి ప్రపంచంలో
కూడా రాబోతుంది.
అటువంటి వ్యవస్థ మనందరం చాలా మంది ఏమనుకుంటున్నామంటే ఒక కంపెనీ అనుకుంటున్నారు మన యాష్ యాష్ ముఫారే గారు తీసుకొస్తున్నది కాదు. ఇది గుర్తుపెట్టుకోండి, రైట్? కాబట్టి ఇవన్నీ కూడా మనకి తొలగిపోతాయి. మార్పు ఏంటంటే ఏమి ఉద్భవిస్తుంది? గొప్ప మార్పు ఉద్భవిస్తుంది. పునరుద్ధరించబడినటువంటి దృష్టి, పునరుజ్జీవించబడినటువంటి కలలు, పునరుద్ధరించబడినటువంటి ఆకాంక్షలు మరియు ఊహించని విజయ మార్గం, రైట్? ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేమండి మన విజయం ఎంత పవర్ఫుల్ గా ఉంటుంది, ఎంత స్ట్రాంగ్ గా ఉంటుంది అనేది. అది మనం లైవ్ లోకి వెళ్తేనే తెలుస్తుంది. కాబట్టి ఆ సమయం కోసం మనందరం కూడా, మీరు నేను అందరం కూడా ఎదురు చూస్తున్నాం. ఇది సాధారణ ప్లాట్ఫామ్ అయితే కాదు, అది ధైర్యవంతమైనది, అపారమైనది. ఎవ్వరు కూడా మనల్ని ఆపలేరు, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఆపలేరు, ఆల్రెడీ మనం దెబ్బ తిన్నాం. ఇక దెబ్బ తినడానికి యాష్ గారు ఇష్టపడట్లేదు కాబట్టి సక్సెస్ చేసుకుని మనం ముందుకు తీసుకొస్తున్నారు ఒకేసారి, రైట్? అందుకు మీరు సిద్ధంగా ఉండండి. విక్టరీ విత్ యాష్ ని తమ జీవితాల్లోకి అనుమతించకున్న వారు ఆశ్చర్యపోతారు. ఎవరైతే విక్టరీ విత్ యాష్లకు రాగలిగింటారో వాళ్ళు రియల్ గానే సర్ప్రైజ్ అయిపోతారు. ఎవ్రీ సెకండ్ కూడా మనకి సర్ప్రైజ్లు అనేవి అనుభూతిని పొందబోతుంటాం. ఇది గుర్తుపెట్టుకోండి. నిజమైన మార్పు ఎంత సులభంగా సాధ్యమవుతుందో ఈ యొక్క సారాంశం విన్నందుకు మీరు రియల్గా అర్థం చేసుకుంటారు. కాబట్టి మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు, ప్రత్యేక ధన్యవాదాలు. మంచి మంచి న్యూస్ని అయితే మనకు అందించారు, చాలా గొప్ప విషయం. కాబట్టి ఇది వరకు మనకు తెలిసినటువంటి విషయాలన్నీ కూడా మీకు చాలా క్లుప్తంగా నీట్గా ఇచ్చానండి. ఈ ఆడియో పూర్తిగా వింటేనే మీకు అర్థమవుతుంది. అరకొరగా వింటే మీకు నిజంగా చెప్తున్నా ఈ సబ్జెక్ట్ పట్ల హాఫ్ నాలెడ్జ్ మాత్రమే ఉంటుంది. మనం పూర్తి స్థాయిలో జరుగుతున్న ప్రతి ఒక్క విషయాన్ని గమనించి, చూసి, విని చదివితే మాత్రమే మీకు అందరికీ స్పష్టంగా అర్థమవుతుందండి. కనీసం ఎవరన్నా ఇలా చెప్తే ఆ చెప్పిన మాటలన్నా వినండి సార్, బాగుంటారు, అందరూ కూడా బాగుంటారు ఫ్రెండ్స్. మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, మీరు అందరూ బాగుండాలి కదా. మనందరం ఇంత కష్టపడుతున్నాం, లేకపోతే ఇంత టైం వెచ్చించి మీకోసం ఎందుకు చేస్తాం చెప్పండి. ఇంత పెద్ద ఇంత ఇంత పెద్ద ఆడియోలు, ఇరవై ఆరు నిమిషాలు, ఇరవై ఏడు నిమిషాల ఆడియోలు ఎందుకు పెడతాం చెప్పండి? మీకోసమే కదా. మనందరం బాగుండాలి, అందరికీ మంచి రోజులు వచ్చాయి. కక్షలు, పగలు, ప్రతీకారాలు పెట్టుకొని మనం సాధించేది ఏమీ లేదు, బొంకు నష్టం తప్ప. ఓకే, కాబట్టి ఆరోగ్యాలు చెడగొట్టుకుంటాం, మంచి పేరు పోగొట్టుకుంటాం, ఇవన్నీ ఉంటాయి తప్ప ఇంకేముండదు. కాబట్టి అటువంటి లైఫ్ స్టైల్ నుంచి యాష్ ముఫారే గారు తీసుకొస్తున్నటువంటి విక్టరీ విత్ యాష్ లైఫ్ స్టైల్ని ఒకసారి మీరు చూడండి, అవన్నీ మర్చిపోతారండి. విక్టరీ విత్ యాష్ ప్లాట్ఫామ్లోకి వచ్చిన తర్వాత వీళ్ళ యొక్క కంటెంట్స్, మెసేజెస్ అన్ని కూడా నేను చూసిన తర్వాత నేను అర్థం చేసుకున్న విషయం ఒకటేనండి, మనలో మార్పు రావాలనేది యాష్ గారు కోరుకుంటున్నారు. ఆ మార్పు ఇక్కడి నుంచినే మొదలవ్వాలి.
నిజం చెప్తున్నానండి. ఎవరు ఏమన్నా అనుకునేయండి, ఓకే. మనం పెట్టే ఈ ఇట్లాంటి ఆడియో కంటెంట్ కంటెంట్స్ చూసిన తర్వాత నవ్వుకునే వాళ్ళు నవ్వుకునేయండి, సంతోషం, అది వాళ్ళ అభిప్రాయం, తప్పేముంది, నవ్వుకునేలేండి. అర్థం చేసుకున్న అర్థం చేసుకుంటారు, ఓకే, అది వాళ్ళ అభిప్రాయం. ఎవరెవరి అభిప్రాయాలు వాళ్ళవి. కాబట్టి ఎటువంటి వాళ్ళు ఎవరన్నా వండుకునండి. నిజం చెప్తున్నా, నాలో చాలా మార్పు వచ్చిందండి విక్టరీ విత్ యాష్ వచ్చిన తర్వాత. I love Mister Ash Mufareh sir, I love my founders. మన ఫౌండర్లు అందరం కూడా నిజం నిజం చెప్తున్నా, మీ అందరూ కూడా ప్రేమిస్తున్నాను. మనందరం కూడా చాలా మంచిగా ఉండిపోతున్నాం. రాబోయే రోజులు చాలా అద్భుతంగా ఉంటాయి. ప్రతి ఒక్క ఎల్సీ మెంబర్ కూడా మనకి ఇదివే చెప్తారు, మనందరం చాలా బాగున్నాం, మీ అందరినీ ప్రేమిస్తున్నాం మేము, మీరు కూడా అలాగే ఉండాలని చెప్పి అంటున్నారు. కాబట్టి ఒకరికొకరు ప్రేమగా ఉంటే మన మధ్యలో కక్షలు సాధింపులు ఏవి ఉండవు, హ్యాపీగా ఉంటాం. కానీ దయచేసి my dear friends, మీరందరూ కూడా ఎవరైతే ఫౌండర్లుగా ఉన్నారో, ఎవరైతే ఈ ఆడియో కంటెంట్ని వింటున్నారో, మీరు దయచేసి మీకు ఒక మాట నా రిక్వెస్ట్, మీరు చేస్తున్న పనులు చేసుకుంటూ ఉండండి. జస్ట్ కొద్ది రోజులు మాత్రమే, మనకి అతి కొద్ది రోజుల్లోనే ఎప్పుడు వస్తుందనేది ఎవరికి తెలియదండి. కొద్ది రోజుల్లోనైతే చెప్తున్నా, ఎందుకంటే జరుగుతున్న పరిణామాలు అలా ఉన్నాయి. మనకు వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ చూస్తుంటే ఎప్పుడైనా మనకి మన ముందుకు రావచ్చు అనే విధంగా సంకేతాలు అయితే ఉన్నాయి. వాటికి వాటిని చూసి మీ అందరికీ కూడా ఒక ఎక్స్పెక్టేషన్ తోటి మనం చెప్తున్నాం, రావడం అయితే ఖాయం. అతి దగ్గరలో మనం అద్భుతాలు చూడబోతున్నాం, అద్భుతమైన జీవితంలోకి వెళ్ళబోతున్నాం. ఓకే, ఇవి విషయాలు, ఈ రోజు విషయాలు. దయచేసి ఇదే అప్డేట్, నెక్స్ట్ వచ్చే అప్డేట్ వరకు ఇదే అప్డేట్ నాది ఆడియో. నాకు ఇక దయచేసి ఈ రోజు ఈ ఆడియో వినిన తర్వాత దయచేసి ఈ అప్డేట్ల కోసం ఎవరు కూడా కాల్ చేయొద్దు. ఇది వినండి, ఆనందంగా ఉండండి. ఏదైనా మీకు నచ్చినట్టయితే ఓ చిన్న ఇమోజీ ఈ ఆడియో కోసం ఇవ్వండి, రైట్? లేదంటే నాకు ఒక పర్సనల్గా ఒక మెసేజ్ కూడా పెట్టండి, ఆడియో బాగుంది బాగాలేదు, మీ ఇష్టం అండి, మీ అభిప్రాయం మీరు పెట్టండి, తప్పు లేదు, రైట్? ఏది ఇచ్చినా నేను స్వీకరిస్తాను, ఎందుకంటే అది మీ అభిప్రాయం, మీ మీ పర్సనల్ అభిప్రాయం. అందరం బాగుండాలని ఒక ఉద్దేశంతో మాత్రమే నేను ఈ యొక్క ఆడియో చేశాను. Thank you very much. అందరికీ కూడా గుడ్ లక్. మంచి రోజులు దగ్గర వస్తున్నాయి, కలిసి మనందరం కూడా గెలుద్దాం, ఆ ప్రయాణానికి మనందరం కూడా సిద్ధమవుతాం. ఓకేనా? Thank you very much. Good luck for new O S ecosystem. జై విక్టరీ విత్ యాష్, జై భారత్.